ysrcp ఓడిపోయినప్పటికీ, పదకొండు సీట్లు మాత్రమే వచ్చినప్పటికీ ఆ పార్టీ నాయకులకి, ఆ పార్టీ కార్యకర్తలకి మాత్రం ఎక్కడో ఒక చిన్న అనుమానం అయితే ఉంది. ysrcp ప్రభుత్వంలో తప్పులు జరిగినప్పటికీ చాలా వరకు మంచి కూడా జరిగింది. చాలామంది లబ్ధి పొందారు. కనీసం ఒక నలభై సీట్లు కూడా రాకపోవడంపై వైఎస్ఆర్సీపీలో అనుమానాలు అయితే మొదటి నుంచే ఉన్నాయి. దీనికి తోడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనాలతో రోడ్లు నిండిపోతున్నాయి. పరామర్శకు వెళ్ళినా, లేదా ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, లేదా పార్టీ ఆఫీస్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా jagan కోసం జనాలు అయితే చాలానే వస్తున్నారు. దీంతో ఇంతమంది ఆదరణ ఉండి కూడా ఎలా ఇన్ని తక్కువ సీట్లు వచ్చాయి అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఎన్నికలకు ముందు సిద్ధం సభలో కూడా జనాలు పెద్ద సంఖ్యలోనే వచ్చేవారు. కానీ అప్పుడు మాత్రం డబ్బులు పంచి తెచ్చుకున్నారు అన్నారు. ఇప్పుడు అధికారం లేదు, పదకొండు సీట్లు మాత్రమే ఉన్నాయి. కానీ జనాలు మాత్రం ఎక్కడా తగ్గటం లేదు. నిన్న achuthapuram బాధితులను పరామర్శించడానికి వెళ్ళిన jaganని చూడటానికి పెద్ద సంఖ్యలోనే జనాలు వచ్చారు. అనకాపల్లి జిల్లాలో మొత్తం సీట్లు టీడీపీనే గెలుచుకుంది. ysrcp అభ్యర్థులు చాలా తేడాతోనే ఓడిపోయారు. అయినప్పటికీ జనాలను చూస్తే jagan కోసం విపరీతంగా వచ్చారు. ఇవన్నీ చూస్తుంటే ysrcp పార్టీలో రెండు ముఖ్య అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఒకటి, ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచారని. రెండు, ysrcp పార్టీకి జనం ఉన్నారు, jagan మీద అభిమానం ఉంది, ఆదరణ ఉంది, కానీ పార్టీని జనాల్ని కనెక్ట్ చేయడంలో తప్పు జరిగిందా అన్న అనుమానం కూడా వైఎస్ఆర్సీపీలో ఉంది. ఏదేమైనప్పటికీ ఇలా జనాలు రావడం అన్నది వైఎస్ఆర్సీపీకి ఒక మంచి పరిణామమే. భవిష్యత్తు మీద ఇంకా ఆశలు సజీవంగా ఉంచడానికి ఈ ఆదరణ బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు కూటమి పాలన పైన కూడా వ్యతిరేకత అదే స్థాయిలో పెరుగుతుందనే చెప్పాలి. పథకాలు అమలు చేయకపోవడం అంటే ఇంకా రెండు నెలలే అయినప్పటికీ అమలు చేస్తారు అన్న భావన అయితే ప్రజల్లో ప్రభుత్వం కలిగించలేకపోయారనే చెప్పాలి. పథకాలను చూస్తే భయమేస్తుందనడం, ఏ సభకు వెళ్ళినా నవ్వుకుంటూ చాలా చేద్దాం అనుకున్నాం, ఖజానా ఖాళీ ఉందని చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే ప్రజల్లో చేస్తారు అన్న ఆశ కూడా లేదు. కాబట్టి ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి అతని పార్టీకి కలిసి వచ్చే అవకాశమే ఉంది. కానీ ఇది మాత్రమే చాలు, మళ్ళీ మనం తాడేపల్లిలో ఉంటే సరిపోతుంది అనుకుంటే మాత్రం కష్టమే. jagan జనాల్లోనే ఉండాలి, ఎవరి మీద ఆధారపడకుండా స్వయంగా ఆయనే పార్టీని నడపాలి, నాయకుల్ని కాపాడుకోవాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తన పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవి ఈ ఐదేళ్లు ఇలానే కొనసాగితే మాత్రం భవిష్యత్తులో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చూడాలి మరి ysrcp పార్టీ భవిష్యత్తులో నిలబడుతుందా లేదా అనుభవం లేని రాజకీయాలు చేసి చరిత్రలో కలిసిపోతుందా అన్నది. ఏది జరగాలన్నా అది జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది.